K M super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా ఇరవై సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, ఇరవై నాలుగు గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచ్చేయండి K M super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.
వెంకీకి వెంకీకి auto మాట్లాడుందన్నా, మాట్లాడు ఆటో సుధీర్ది, సుధీర్ ఆటోలో అది.
ఆడవాళ్ళకి ఎంతమందికి పెళ్ళిళ్ళు చేస్తావో, ఎంతమందికి మ్యారేజ్లు చేస్తావో, నీకు అది వృత్తిగతంగా సర్టిఫికేట్ ఏమైనా గవర్నమెంట్ సుప్రీంకోర్టు ఏమైనా ఇచ్చిందో అడుగుతాను. సుప్రీంకోర్టుకు పోయి లాయర్ కోర్టు చేస్తాను, వేస్తాను, కోర్టుకి వేస్తాను. అసలు లేడీస్ని వ్యక్తిగత విషయాలు అడగకూడదు. నువ్వు ప్రజల గురించి మాట్లాడు. ప్రజల గురించి ఎవరైనా ఏ నాయకులైనా, ఒక నాయకులని కాదు నేను అనేది, అందరు నాయకులే, అందరూ ప్రజలకు సేవ చేయండి. మీరు ప్రజల గురించి మాట్లాడండి. కూర్చున్న కాడి నుంచి ప్రజలకు ఏం చేయాలా, కాలువలు లేవా, డొంకలు లేవా, పింఛన్లు లేవా, ఇల్లులు లేవా, వరదలు కొట్టుకోబోతున్నా అవి మాట్లాడండి. నువ్వు అది పట్టుకుంటే గన్ను పట్టుకుంటే చాలు, గన్ను దొరికితే చాలు, విలేకరులు దొరికితే చాలు నీకు. ఆ వ్యక్తిగత విషయాలు ఆమె ఏముండే వ్యక్తికి ఎన్నిసార్లు అడుగుతావు వ్యక్తిగత విషయాలు? ఆ భర్త ఆరు అడుగులు ఉన్నాడు, ఆపడా నీకు? ఎంపీగా గెలిచి ఆరు అడుగులు ఉన్నాడు కదా, కనిపించలేదా? చీకట్లో ఉన్నా నిలబడుకో ఉన్నాడు ఆయన. ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు ప్రతి దఫా? ఈ తడవ మర్యాదగా మర్యాదిస్తూ మర్యాదగా మాట్లాడుతున్నా ఈరోజు నేను. బూతులు కూడా నాకు చాలా వచ్చు. సంప్రదిక బూతులు ఎత్తితే నువ్వు వెయ్యి బూతులు వచ్చు నాకు, నేను మాట్లాడకూడదు. ఎందుకంటే ఒక లేడీస్ని, ఒక అందరికి తల్లిని, అందరికి అక్కని, అందరికి అమ్మని కూడా అవుతాను నేను. మా వ్యక్తిగత విషయాలు నీకు అవసరం లే, మా ఇంట్లో మా ఫ్యామిలీకి అవసరం, నా భర్తకి, నా పిల్లలకి, మా మా కుటుంబ సభ్యులకి, మా కులానికి. నువ్వు అసలు మా వ్యక్తిగత విషయాలు అడిగేదానికి? ఈరోజు మేడం గారిని అడిగావు, రేపు మమ్మల్ని అడగవా? రేపు మళ్ళీ నేను ఐదేళ్ళకి నేను గెలుస్తావని గ్యారంటీ ఏంటి? అసలు నువ్వు ఎమ్మెల్యే పదం చేసావు, లేడీస్ గురించి ఎందుకు మాట్లాడుతున్నావు మాటకు ముందు? పోయినసారి కూడా ఎలక్షన్ ముందు కూడా మాట్లాడేవాము. నువ్వు ఎలక్షన్ ముందు కూడా మాట్లాడితేనే నీ దగ్గరకు వచ్చి మేము వెనక్కి వచ్చాం. నువ్వు అన్న మాటకి నీ పార్టీలో చేరాలని కూడా నేను వెనక్కి వచ్చాను. ఎందుకంటే ఒక లేడీస్ని అడుగుతున్నావు అంటే రేపు మేము లేడీస్ కదా, మీ పార్టీలో పనిచేస్తే మమ్మల్ని కూడా రేపు అదే కదా నువ్వు అడుగుతావు, మమ్మల్ని ఉంచుకున్నావు కూడా చెప్తావు నువ్వు.
అంటే నీ నోరు ఎంత దురద. మా ఫ్యామిలీలు ఉన్నాయి, మాకు మాకు కొన్ని ఫ్యామిలీలు ఉంటాయి, లేడీస్కి కొన్ని ఫ్యామిలీలు ఉంటాయి, కొన్ని పద్ధతులు ఉంటాయి. మాట్లాడకూడదండి అట్లా. లేడీస్ బూతు మాటలు మాట్లాడే తగ్గించుకో. నీకు అన్యాయం జరిగితే నువ్వు పిటిషన్ వేసుకో, ప్రతి ఊరికి వచ్చి గ్రామాల్లో మీటింగ్ పెట్టుకో. రౌడీస్ని దిగితే మాకు కూడా రౌడీలే. లేడీస్ అమితమైన రౌడీలు అవుతారు, మగవాళ్ళు కాదు. జెంట్స్ తీసేయి, వాళ్ళు రాలేరు, వాళ్ళకి కొన్ని బాధ్యతలు ఉంటాయి. పిల్లలు సాకాలి, భర్తలు భార్యలు సాకాలి, అన్ని కుటుంబాలు సాకాలి. మీరు మాట్లాడటం పద్ధతి కాదు ప్రసన్న కుమార్ రెడ్డి గారు. చాలా మా మేడం గురించి ఈ తడవగా నేను న్యూస్లో కానీ విన్నానంటే డైరెక్ట్గా నేనే మా నేనే రావాల్సి వస్తుంది ఈ కాడికి. ఇది నీకు జాగ్రత్త చెప్తున్నా.
ఈరోజు విడవలూరు మండలంలో జరిగే ఈ యొక్క పత్రికా సమావేశానికి చేసిన మండల పార్టీ అధ్యక్షులు, గ్రామ పార్టీ నాయకులు, మండల నాయకులు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు మనం మాట్లాడుకునే విధానం ఏంటంటే, గౌరవనీయులు కోవూరు శాసనసభ్యులైన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ మంత్రివర్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఒక ఆలోచన విధానం, పదజాలం ఎలా ఉందంటే, ఈ వాయు వరుసలు మారేసి ఎట్లా మాట్లాడుతున్నారో తెలియట్లేదు. ఆయన సీనియర్ నాయకులు, అటువంటి వ్యక్తి సభ్య సమాజాన్ని ఏ విధంగా చూస్తున్నారనేది మనకి ఇప్పుడు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఆయన ఆవేశంగా మాట్లాడుతున్నాడు తెలియట్లేదు, ఆలోచనపరంగా మాట్లాడతలేదు, అవగాహన లేక మాట్లాడలేదు, కానీ ఈ మాటలు ఎందుకు మాట్లాడుతున్నాడో తెలియట్లేదు. అసలు ఒక మహిళా ఎమ్మెల్యేని అతనికి ఏ విధంగా వచ్చిందంటే, తన మీద ఘోరమైన ఓటమిని చవి చూసిన తర్వాత ఈ విధంగా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. పార్టీలకు అతీతంగా మహిళా సంఘాలందరూ ముక్త కంఠంతో మీరు మాట్లాడింది తప్పు అని చెప్పేసి చెప్తుంటే కూడా ఆయన ఏమంటున్నాడు, నేను మాట్లాడిన మాటని కట్టుబడి ఉన్నా అంటున్నాడు. చట్టాల మీద గౌరవం లేకుండా లేదు, అదేమంటే నన్ను అరెస్ట్ చేసుకోండి, కేసులు పెట్టుకోండి. అసలు అర్థం కాని విషయం ఏంటంటే, నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు సీనియర్ నాయకులు వాళ్ళు. ఒకవేళ మాకు అంత వయసు లేదు, విమర్శించేంత అంత రాజకీయ అనుభవం లేకుండా పోవచ్చు, కానీ తప్పుని తప్పు అని చెప్పే ధైర్యం అయితే ఉంది. మీకు ఎందుకు అంత కష్టం అర్థం కావటం లేదు. ఈ రోజు కాదు, మీరు డే వన్ మొదటి రోజు ఎన్నికలు మొదలుపెట్టిన తర్వాత మా శాసనసభ్యులు బహిరంగంగా చెప్పారు కోవూరు నియోజకవర్గ ప్రజలకి.
గారిని కానీ అదే మాదిరిగా మాట్లాడితే చెల్లుబాటు అవుతుంది అనుకుంటే అది ఎంతవరకు సమంజసం? అది వాళ్ళకైతే ఓపిక ఉండొచ్చు, వీళ్ళ అభిమానులకు ఉండకపోవచ్చు ఓపికలు. ఇది గమనించుకోవాలి. ప్రజలలో ఉన్నాము, ప్రజల్లోనే ఉంటాము, మేమేమైనా చేస్తాము, ఏమైనా చలో చలామణి అవుతుంది మాకంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రజలు కూడా ప్రతి ఒక్కరూ ఈ పొద్దు రేపు ఆలోచిస్తున్నారు. ప్రతిదీ అప్డేట్. ఈరోజు మాట్లాడిన మాట జనాల్లోకి వెళ్ళిపోతుంది. గతంలో అయితే ఏ వారానికో, ఏ ఐదు రోజులకో, పది రోజులకో టీవీలో చూసేవాళ్ళు. ఎప్పుడు మాట్లాడిన మాట ఇప్పుడు జనాల్లో పోతుంది. మీరు అక్కడ మాట్లాడుతూనే ఉన్నారు, అక్కడ జరిగింది అంటున్నారు. అది ఏ విధంగా రిసీవ్ చేసుకోవాలి జనాలు? మీకు మీరే చేయించుకున్నారనా, లేక మీ మాటలు విని పక్కన వాళ్ళు చేశారనా? ఏ విధంగాని ఒక మాట మాట్లాడేటప్పుడు ఆలోచన చేసి మాట్లాడాలని తెలియదా? ఆ మాత్రం ముప్పై సంవత్సరాల రాజకీయం అంటే దాంట్లో ఉంటే దీంట్లో ఉంటే దీంట్లో ఉంటే నేర్చుకోవాలి కదా ఎంతో కొంత. ప్రజలు మాట్లాడుతున్నంత విచక్షణ కూడా లేకుండా విచక్షణ రహితంగా మాట్లాడడం ఏంది? మీరు జనాలే చాలా జాగ్రత్తగా మాట్లాడుతున్నారు. ఆ జనాలు జాగ్రత్తగా మాట్లాడుతున్న ఫీడ్బ్యాక్ని తీసుకొని మీరు ఐదు సార్లు ఆరు సార్లు ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వారు మీరు మాట్లాడడం మీకు రాదా? అనుచిత వ్యాఖ్యలేంటి? ఆవిడ కూడా ఒక స్త్రీయే కదా, ఆత్మగౌరవాలు ఉంటాయి కదా. మగవారిగా మీకే అంత ఆత్మగౌరవం ఉన్నప్పుడు యాజ్ యూజువల్లీ స్త్రీలకు ఎంత ఉంటుందండి? మనం మాట్లాడితేనే ర్యాష్ అవుతారు. అట్లాంటిది వారిని కించపరిచేలా మాట్లాడితే వారి అభిమానులు ఊరుకుంటారా? ఎవరైనా కూడా ఎవరు ఊరుకోరు. కనుక గమనించి మీరు కూడా మీ సీనియారిటీని, మీ యొక్క విధి విధానాలను కూడా ఆలోచన చేసి మార్చుకుని అనగారు అన్నట్టు బేషరతుగా క్షమాపణ చెప్పుకోవడానికి వస్తే పద్ధతిగా ఉంటుంది. కానీ మేము కొట్లాటకి పోతాము, కేసులకు పోతాము, ఇంకో దానికి పోతాము వండి జరిగేది జరగకుండా ఉండదు.
అలవాటు అలవాటే అలవాటే కదా.
అలవాటే మీకు రెచ్చగొట్టే ధోరణి అలవాటు. గతంలో లాగా ఓపికగా ఉన్నారు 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 కూడా ఉన్న వాళ్ళని ఇంకా మీరు రెచ్చగొడుతూ ఉంటే ఉండేదానికి కూడా ఓపిక ఓపిక క్షీణించి ఈ విధమైన విపత్తులను ఎదుర్కోవాల్సిన సందర్భాలు ఉంటుంది మీకు కూడా. కనుక గమనించాలి మీరు కూడా. జరిగేది జరుగుతూ ఉంటుంది, కాకపోతే ఎంత వరకు జరుగుతుంది అనేది మీరు గమనించాలి. మనం ఎంత పరిధిలో ఉండాలి. మనం రూలింగ్లో ఉన్నప్పుడు మీరే తిట్టారు, నాన్ రూలింగ్లో మీరే తిడుతున్నారు. ఆ రోజు చేతగా ఊరుకోలేదు. రూలింగ్లో ఉన్నప్పుడు మీరు రూలింగ్లో ఉన్నప్పుడు తిట్టినప్పుడు కూడా చేతకాకేం ఊరుకోలేదు. గొడవలకి విపత్తులకు వద్దండి. ఇప్పుడు కూడా మా ఎమ్మెల్యే గారు ఒకటే అంటున్నారు, ప్రశాంత్ రెడ్డి గారు, గొడవలు కొట్లాటలు ఇవన్నీ మనకి వద్దు, మనకేం కావాలి ఏం కావాలో అది తీసుకోండి, పని చేసుకోండి, అభివృద్ధి చేసుకోండి, ప్రజలు శాంతంగా ప్రశాంతంగా ఉండండి అని ఒక నినాదంతో ఉన్నారు తప్ప మీరు రండి మీరు రండి గొడవలు వేసుకోండి అని పంచాయతీ చేస్తామని మీ ద్వారానైతే మా ఎమ్మెల్యే గారి దగ్గర లేదు. అది మీ సంస్కారం. గొడవలు పెట్టేది, పంచాయతీలు చేసేది, వ్యవహారాలు చేసేది. మా ఎమ్మెల్యే గారికి అయితే అటువంటి సందర్భమే లేదు, అటువంటి ఆలోచనే రాదు, అటువంటి వ్యక్తిత్వం కాదు. అందరూ బాగుండాలి, అందరూ ప్రశాంతంగా ఉండాలి అనే ఒక నినాదంతో ముందుకు పోతూ అభివృద్ధి ధ్యేయంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మా ప్రశాంత్ రెడ్డి గారు. ఇందులో ఎటువంటి అతి అతిశయోక్తి లేదు, ఆలోచన లేదు.
అందరూ నాయకులకి కానీ ఒక ఎమ్మెల్యే ఒక ప్రశాంతమ్మ సేవ చేస్తుంది మొత్తం ఈ వరకు అంతా బ్రహ్మాండంగా జిల్లా మొత్తం మొత్తం సేవా కార్యక్రమాలు చేసుకుంటా మంచిగా మంచి పేరు. కానీ ఇది ఒక తడవ జరిగింది, మళ్ళీ జరిగిన పాట మళ్ళీ ఎత్తటం, మళ్ళీ ఆమెని కించపరచడం, ఇది చాలా మహిళకి చాలా అనుమానం అవమానంతో బాగా ఎంత బాధపడి ఉంటుందో మాకు మాకు కన్నీళ్ళు పడ్డాయి. ఈ పరిస్థితి చేయటం అది మంచి పద్ధతి కాదు. నువ్వు ఒక ఆరుసార్లు ఎమ్మెల్యే అన్నావు, నీ మనసు ఎంత దిగజారిపోయావు, ఎంత మంది చెడ్డపడిపోయావు. ఇవాళ నేను మంచి అనేవాళ్ళు ఎవరు లేకుండా ఎవరు అనుకోవాలి. ఆమె మంచి పేరు తెచ్చింది, రాష్ట్ర వ్యాప్తంగా ఆమెకి మార్కులు ఎక్కువ వచ్చేసి నువ్వు చాలా అడుగులు పడిపోయావు. ఒక పని చేయాలంటే చాలా పద్ధతిగా చేసుకోవాలి. కొన్ని పనులు చేయకుండా జాగ్రత్తగా చేసుకో. క్షమాపణ చెప్పు, బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఇటు చేసుకోబాక. అంటే ఆయనకి చాలామంది అనుమానాలు అనుమానాలు ఉంటారు. ఎవరు మాకు కూడా అనుమానం పనులు చేసుకోవాలి.
మా లీడర్లకి అందరికీ సెలవులు. కానీ ఒక ఎమ్మెల్యేగా ఉండి తోటి ఎమ్మెల్యేని మాట్లాడే మాటలు కాదయ్యి, మాట్లాడకూడదు. కానీ ఇంకోటి ఏంటంటే అందరూ అంటూ ఉంటారు అయ్యగారు చెప్పకూడదు, ఆరు సార్లు ఏడు సార్లు మంత్రి అని ఏ లాభం, అవన్నీ మాట్లాడకూడదు. తోటి ఎమ్మెల్యేని మాట్లాడే పద్ధతి కదా అది. ఇంకనైనా పద్ధతి మార్చుకొని ఇంకనైనా జాగ్రత్తగా జనాలలో తిరగవయ్యా, జనాలలో మాట్లాడుకో. ఈ జన ఆమె గురించి మాట్లాడే అవసరం నీకు అక్కర్లేదు కదా, అవును కదా. నేను ఏం చెప్తానంటే ఒక ఎమ్మెల్యే గురించి మాట్లాడేంత అవసరం లేదు. ఈ కోవూరు అంటే ప్రశాంతమైన కోవూరు, ఎవరు ఎప్పుడు ఈ గలాట్లు ఏం ఉండవు. అందుకని నేనేం చెప్తాను, ఇంకనన్నా పద్ధతి మార్చుకొని జనాలలో పో, జనాలలో తిరుగు. అంతేగాని ఎప్పుడు ఎమ్మెల్యే విసరించి ఎమ్మెల్యే మాట్లాడి అది ఇది అని మాట్లాడి అందరి దగ్గర అడిగేసుకున్న అవసరం లేదు నీకు అని చెప్తున్నాను.